వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సీత కంట్లో కారం పడడంతో చాలా బాధపడుతూ ఉంటుంది కదా కళ్ళ మంటతోని. అదే టైంకి ఇక రామ్ని తీసుకొస్తుందనమాట సుమతి. ఇక సీత చెప్తూ ఉంటుంది రామ్కి, ఇలాగా చేయకూడని తప్పే పెద్ద తప్పు చేశాను, కాయకూడని పెద్ద పందెమే కాశాను, అందుకే నీకు దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది మామ, నీకు దూరం అయిపోతున్నాను అని చెప్పి సీత ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు రామ్ ఇలా అంటాడు, ఆ మాట అనకు సీత, నువ్వు లేకుండా నేను అస్సలు బ్రతకలేను, నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే అక్కడే రేవతి చలపతి కూడా ఉంటారనమాట. ఇక సీత దూరం అయిపోతుందన్న బాధలోని ఇక రామ్ సడన్గా గుండెల్లో నొప్పి వస్తూ ఉంటుంది రామ్కి. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైంది మామ అని చెప్పి సీత కంగారుగా అడుగుతూ ఉంటే అప్పుడు రామ్ చెప్తాడు, గుండెలో భరించలేనంత నొప్పిగా ఉంది సీత అని చెప్పి అనగానే ఇక సుమతి చాలా షాక్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రామ్కి నిజంగానే గుండెల్లో నొప్పిగా ఉందా, లేదంటే సీత కళ్ళు తెరిచి డ్యాన్స్ చేసేలాగా ఇదంతా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా రామ్ అనేది మనకి కమింగ్ ఎపిసోడ్లో, రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది క్లియర్గా.